ఏంటంటే ధనుర్మాసం పూజలు గత నెలగంట పెట్టిన కానించి అవుతున్నాయి. ఇప్పుడు వరకు కూడా నిర్విఘ్నంగా సాగాయి అన్నీ కూడా. హరే రామ హరే కృష్ణ ఉదయాన్నే ఐదు గంటలకి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తున్నారు. కమిటీ వాళ్ళు, పంతులు గారు, అలాగే భక్తులు కూడా, మెయిన్ భక్తులు అందరూ కూడా, మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా అందరూ కూడా సహకరించి ప్రతి ఒక్కరు కూడా ఏదైనా ప్రసాదం కానీ, ఒకవేళ పూజా విధానం గురించి కానీ, దేనికైనా సరే ప్రతిదానికి కూడా అంతా కూడా సహకరిస్తున్నారు భక్తులు అందరూ కూడా. అలాగే మా పంతులు గారు ప్రతి ఒక్కరిని కూడా అంత ఎంకరేజ్ చేస్తారు బాగానే, పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా.
కామెడీగా మాట్లాడుతున్నారు.
ఎందుకంటే భగవంతుడికి అలంకరణ బాగా చేస్తారు ఆయన ప్రతి కూడా. అలాగే మా కమిటీ వాళ్ళు కూడా సహకరిస్తున్నారు ప్రతి దానికి కూడా. జై శ్రీరామ్. ప్రతి ఆయన పది సంవత్సరాల నుంచి అలా ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా తిరుప్పావై చదవడం, ప్రతిరోజు తిరుప్పావై చదువుతున్నారు అందరూ కూడా, ఆడవాళ్ళు కూడా అంత బాగా. భక్తులకి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మా కమిటీ వాళ్ళకి, మా పంతులు గారికి అందరికీ కూడా. జై శ్రీరామ్.
అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా బాగా పూనుకొని అందరూ గుడికి వచ్చి సేవ చేశారు. తెల్లవారు వచ్చి పంతులు గారు, మామూలు సుశీల, పెంటిరావు అందరూ కూడా ధన్యవాదాలు అందరికీ. మేలుకోలు కాటి బాగా తిరిగారు అన్ని. జై శ్రీరామ్.
ఈ ధనుర్మాసం పూజ చేస్తున్నాను. తెల్లవారుజామున ఐదు గంటలకు వచ్చి రాముని మేలుకొలిపి నగర సంకీర్తనకి వెళ్ళి వచ్చి ఇచ్చేసరికి ముప్పై పాసురాలు, గత పది సంవత్సరాలు బట్టి ముప్పై పాసురాలు చదువుతున్నాం. రోజుకో పాసురం. విశిష్టమైన అలంకరణ, రాముడు అలంకరణ చాలా అద్భుతంగా చేస్తారు పంతులు గారు. చాలా బాగా చేస్తున్నారు. ఈ ముప్పై రోజులు దేవుడు మాకు అన్ని ఇచ్చాడు, అన్ని అనుకూలంగా జరుగుతున్నాయి. అందరూ బాగా సహకరించారు. అందరూ సేవకులందరూ చాలా విశిష్టమంగా చేశారు. ఈ రాముడు బాగా అభివృద్ధి చెందించారు ఈ గుడి కోవుల. నిజం చెప్పనంటే తిరుపతిలో దేవస్థానంలో అక్కడ అందరూ తిరుపతిలో దేవుణ్ణి చేస్తే ఇక్కడ మా రాముడే మా తిరుపతిలో దేవుడు వెంకన్న బాబు అనుకొని, గోదా తల్లే మా గోదా తల్లి అని, ఇక్కడ సీతమ్మ తల్లే మా గోదాదేవి అనుకొని ఆ గోదారాముడిని నామ సంకీర్తన చేస్తూ రోజుకో పాసురం చదువుతూ ఈ ముప్పై రోజులు ఇంతటి వరకు తీసుకొచ్చాడు ఆ రాముడు. మేము ఎంతటోళ్ళు అంటే రాముడే నడిపించాడు మమ్మల్ని. తెల్లవారుజామున ఐదు గంటలకి వేకుజామున లేచి రావడం అంటే మా తరమా, ఆయనే తీసుకొచ్చాడు మమ్మల్ని. జై శ్రీరామ్.
చాలా బాగా చేస్తాం ఎప్పుడు. ఇప్పుడు కూడా అలాగే చేస్తాం. ఈ సంవత్సరం అంతా బాగా అయ్యింది మాకు, చాలా బాగుంది. పంతులు గారు కూడా బాగా ఎంకరేజ్ చేసి అన్ని బాగా చేశారు.
ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తున్నారండి.
ప్రతి ఒక్కరు సహకరిస్తున్నారు.
ఆ.
అది.
ఒక్కొక్కరే చెప్పాలి.